Hi yes, welcome back to I T V Entertainments. చలికాలంలో దుప్పటి కప్పుకుంటే హాయిగా నిద్రపడుతుంది. దుప్పటి కప్పుకునేదాకా కొంతమందికి నిద్రే రాదు. అయితే ఇలా కాళ్ల నుంచి తల వరకు ముఖం నిండా దుప్పటి కప్పుకొని పడుకోవడం మంచిదేనా? దీనివల్ల అసలు ఏం జరుగుతుంది? ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తాయా అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఇలా దుప్పటిని నిండుగా కప్పుకోవడం వలన చలి తక్కువ పెట్టినా ఆరోగ్యం మాత్రం పాడవుతుంది. అసలు శరీరం మొత్తం దుప్పటిని కప్పుకొని పడుకోవడం వలన ఏం జరుగుతుంది? చలికాలంలో కాళ్ళ నుండి ముఖం వరకు దుప్పటిని కప్పుకోవడం వల్ల చల్లగాలి వంటికి తగలదు, దీంతో చలి పెట్టదు. అందుకే చాలామంది నిండుగా కప్పుకొని పడుకుంటారు. అయితే దీనివల్ల దుప్పట్లో ఉన్న అపరిశుభ్రమైన గాలి బయటకు వెళ్ళదు. గాలిని పీల్చడం వలన చర్మం రంగు మారిపోతుంది. అంతేకాకుండా చర్మంపై ముడతలు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖంపై మొటిమలు ఏర్పడేలా చేయడంతో పాటు చర్మ సమస్యలు కూడా వస్తాయి. అలాగే ముఖానికి దుప్పటి కప్పుకోవడం వలన ఊపిరితిత్తులకు సరిగ్గా గాలి అందదు. దీంతో ఊపిరితిత్తులు కుంచించుకుపోతాయి. దీనివల్ల తలనొప్పి, ఆస్తమా వంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆస్తమా ఉన్నవారు ఇలా ముఖం నిండా దుప్పటి కప్పుకొని పడుకోకూడదు. శరీరం మొత్తం అంటే ముఖానికి కూడా దుప్పటి కప్పుకోవడం వలన శరీరానికి అవసరమైన ఆక్సిజన్ సరిగా అందదు. దీనివల్ల గుండెలపై ప్రత్యక్ష ప్రభావం పడుతుంది. దీంతోపాటు గుండెపోటు రావడంతో పాటు ఊపిరి సరిగా ఆడకపోవడం వంటి సమస్యలు కూడా వస్తాయి. ఇలా ముఖాన్ని పూర్తిగా కప్పి నిద్రపోతే వికారం, తల తిరగడం వంటి సమస్యలు కూడా వస్తాయి. దుప్పటిని నిండుగా కప్పుకోవడం వలన ఆక్సిజన్ దుప్పటిలోకి రాదు. శరీరంలోని ఆక్సిజన్ మళ్ళీ మళ్ళీ ఉపయోగించబడుతుంది. దీంతో క్రమంగా దుప్పట్లో ఉన్న ఆక్సిజన్స్ లెవెల్ తగ్గడం మొదలు పెడతాయి. దీనివల్ల రక్త ప్రసరణపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. శరీరంలోని ప్రతి భాగానికి సరైన మోతాదులో రక్తం ప్రవహించదు. ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి. దీనివల్ల మెదడు పనితీరు దెబ్బతింటుంది. అలాగే శరీరంలో వేడి పెరుగుతుంది. దీనివల్ల చెమటలు, కంటి నిండా నిద్రపోలేరు. ఇంకా ఊపిరి సరిగా ఆడదు. ఇంకా జుట్టు రాలిపోవడం కూడా ఉంటుంది. ఇంకా గొంతు పొడిబారడం, శరీరంలో అలసట వంటి సమస్యలు కూడా ఏర్పడతాయి. అందువలన ఈ చలికాలంలో అయితే మరీ ముఖ్యంగా దుప్పటిని ముఖం నిండా కప్పుకోవడం అంత మంచిది కాదు. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow I T V Entertainments.